ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నా అన్వేషణ అన్వేష్ చేసినటువంటి కామెంట్స్ వివాదంగా మారాయి. అది మహిళల వస్త్రధారణ మీద కావచ్చు, శివాజీ తల్లి మీద కావచ్చు, అంతకంటే ఎక్కువగా మన పురాణ స్త్రీలు, మనం దేవతలుగా కొలిచేటువంటి సీతాదేవి మీద, ద్రౌపది దేవి మీద రేప్ జరిగింది అని చెప్పేసి ఒక తప్పుడు పదాలని మాట్లాడినటువంటి విషయం మీద చాలామంది రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఇది హిందువుల మనోభావాల్ని కించపరచడం కిందకు వస్తుందని చెప్పేసి అతని మీద కేసులు కూడా నమోదు కాబోతున్నట్టు తెలుస్తున్నటువంటి సమాచారం. దీని మీద మొత్తంగా వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతను ఒక పిలిపిచ్చాడు నా అన్వేషణ, బట్టలు లేకుండా అమ్మాయిలు నడవాలి, అయినా సరే రేపులు జరగొద్దు అనేటువంటి పిలుపునిచ్చాడు. ఇది కరెక్ట్ అనేటువంటి పిలిపేనా అనేది కూడా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నా ఎదురుగా ఉన్నారు ఆర్జే శేఖర్ బాషా. సార్ నమస్కారం. సార్, మీరు మగవాళ్ళ హక్కుల కోసం అనేక పోరాటాలు చేశారు. లేటెస్ట్గా శివాజీ విషయం మీద మీరు చాలా వీడియోలు చేశారు, మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద అందరూ మాట్లాడుతున్నట్టుగానే నా అన్వేషణ మాట్లాడాడు. కానీ నా అన్వేషణ మాట్లాడిన తీరు, పద్ధతి, ఆ కామెంట్స్ ఎలా అనిపించాయి?
చాలా చండాలంగా అనిపించాయి. సరే, ఇప్పుడు అతను చాలా పాపులర్ మనిషి, అండ్ అంత పాపులర్ మనిషి నుంచి ఇటువంటి అసభ్యకరమైన పదజాలం మనం ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు చేసాడు ఇటువంటి కామెంట్స్. ఇంతకుముందు ఇమ్రాన్ వాళ్ళ తల్లిని కూడా ఇట్లా మాట్లాడిన సిచ్యువేషన్స్. సో అటువంటి వాడని తెలిసిన తర్వాత ఇప్పుడు జనాలు తీసుకుంటున్న చర్య ఏదో అన్ఫాలో అన్ఫాలో అన్ఫాలో. నాకు తెలిసి రెండు లక్షల మూడు మూడు లక్షల మంది అన్ఫాలో చేశారు,
రెండు లక్షల మంది అన్ఫాలో చేశారు ఇన్స్టాలో.
యా.
తర్వాత యూట్యూబ్లో లక్షన్నర మంది అన్సబ్స్క్రైబ్ చేశారట. యూట్యూబ్ చరిత్రలోనే ఒక్క రోజులో ఇంతమంది అన్సబ్స్క్రైబ్ చేయటం ఒక రకమైన రికార్డ్ అట.
ఇప్పుడు ఒక దరిద్రపు కొట్టు కల్చరులో కొట్టుమిట్టాడుతూ అదే కరెక్టు అని చెప్పి ఎక్కడో వేరే దేశాల నుంచి పట్టుకొచ్చిన ఆ కల్చర్ని మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తూ, మీరు మారట్లేదు కాబట్టి మీరు వెధవలు, అది కరెక్ట్ కల్చరు, ఇది చూడండి చైనా చూడండి అలా ఉంది, అమెరికా చూడండి ఇలా ఉంది, ఇది చూడండి. సి ప్రతి దేశంలోనూ మంచి ఉంటుంది, ఆ మంచిని తీసుకురా, ఆ యదవతనాన్ని తీసుకురా మా దగ్గరికి.
అవును.
ఇప్పుడు ఈయనేమంటాడు, ఇప్పుకొని తిరగాలి ఇప్పుకొని తిరగాలి అని చెప్పి. మరి ఆ దేశాల్లో అలా ఉంటే కరెక్టు, ఈ దేశంలో ఉంటే ఒప్పుకుంటారా?
నేను అన్న ఒక ప్రపోజల్ పెట్టాను సార్, ఇప్పుకొని తిరగటం మీద మహిళలకు పిలిపించాడు కాబట్టి అది మొదట అన్వేషణ నుంచే స్టార్ట్ అయితే ఎందుకు అమ్మాయిలకే, అబ్బాయిలకు కూడా అది. ఇప్పుడు అమ్మాయిలకు రూలు అబ్బాయిలకు రూల్ కాదు కదా, అది అబ్బాయిలు కూడా పాటించి నా అన్వేషణ నుంచే స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది.
అబ్బాయిలకి ఎందుకు పాటించాలి? నువ్వు పాటించు, నువ్వు చెప్పావు కదా, అబ్బాయిలు ఎందుకు పాటించాలి? నువ్వే చెప్పు, నువ్వు చెప్పావు కదా, నువ్వు చేసి చూపించు ఫస్ట్.
Yes, correct.
నువ్వు తిరుగు, నువ్వు తిరగరా పట్టిప్పుకొని, తర్వాత మిగతా మిగతా వాళ్ళకి చెప్దు. కానీ ఇంకొకటి ఏంటంటే ఆయన కర్చీఫులు కట్టుకోండి కర్చీఫులు కట్టుకొని తిరుగు అని చెప్పి చెప్పారు కదా అమ్మాయిల గురించి. మరి ఇది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పగలరా? వాళ్ళ తల్లికి చెల్లికి చెప్పగలరా? ఒకవేళ అలాంటి చేయిస్తే అటువంటి ఫోటోలు ఏమైనా పెట్టండి, మీరు ఆదర్శంగా స్టార్ట్ చేసినట్టు అవుతుంది కదా.
కరెక్టే, ఆ మాట మనం అనలేం. కానీ కానీ
ఆయన ఆయన లెక్క ప్రకారమే కదా నేను అంటున్నాను. ఆయన ఖచ్చితంగా ఆయనకి
కానీ కాదు, మనం నాన్ విషయం మీద ఉన్న కోపం వాళ్ళ కుటుంబం మీద చూపించలేం కాబట్టి అంటున్నాం.
నేను ఎందుకు నేను చూపించట్లా, ఆయన అన్నమాటే చెప్తున్నా. ఇప్పుడు మహిళలు అందరూ కూడా అది నువ్వు సంబోధించినప్పుడు ఆ మహిళల్లో నీ చెల్లి తల్లి కూడా వస్తారు కదా.
అదే చెరు దగ్గర పోయి ఆ ప్రపోజల్ పెడితే చెప్పు తీస్తానండి. అవును అవును,
మరి నువ్వు అనుకుంటున్నదేదో వేరే వాళ్ళు ఎందుకు, నీ వాళ్ళతో స్టార్ట్ చేయి.
చెప్పు తీసి కొడతారు వాళ్ళ ఇంట్లోనే.
ఆదర్శం ఇప్పుడు ఇంతమందికి ఆదర్శం కదా. నువ్వు చెప్పిన మాట ఏదైతే ఉందో నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, మీ ఫ్యామిలీ కూడా చేసి మంచి ఆదర్శమూర్తులుగా తయారవ్వండి. సో ఇది దీంతో పాటు ఆయన అప్పుడప్పుడు ఆటగాడు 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 చాలా ఫేమస్ అయింది. ఏదో సరదాగా చాలామంది అనుకున్నారు.
అది సరదాగా తీసుకున్నారు కొంత.
అయితే అసలు ఈయన మీకు గనక ప్రాబ్లం అయితే మీరు కట్ చేసేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు. అలా వేసుకుంటే వాళ్ళని చూస్తే మీకు ప్రాబ్లం అయితే మీరు కట్ చేసేసుకోండి, నాకు ప్రాబ్లం లేదన్నాడు. అసలు ప్రాబ్లమే లేని మనిషిగా ఆటగాడిని ఎలా అనుకున్నారా అని నాకు డౌట్ వచ్చింది. సో అంటే ఇప్పుడు అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఏమీ లేని నాకే ఎగిరెగిరి పడుతుంది, లేని వాళ్ళు ఉన్నట్టు ఎక్కువ చూపించుకోవడానికి ట్రై చేస్తుంటారని చెప్పి. ఆ కోణంలో ఈయన అంటే నిజమైన ఆటగాడు, నిజంగానే ఆటగాడు అయి ఉంటే నేను ఆటగాడిని ఆటగాడిని వందసార్లు చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. బట్ ఫైనల్గా నిజం బయటకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే <clears throat> మీకు ప్రాబ్లం అయితే మీరు కోసేసుకోండి బ్లేడ్ తీసుకొని, నాకు ప్రాబ్లం లేదు అన్నాడు. మరి నీకు ప్రాబ్లమే లేకపోతే నువ్వు ఆటగాడి అట్లా ఏవు. సరే, కానీ అవన్నీ పక్కన పెట్టేస్తే మెయిన్ థింగ్ నువ్వు చెప్పింది నువ్వు ఆచరించగలిగినప్పుడు చెప్పు. ఈయనైనా ఇంకెవరైనా సరే, ఈ సోకాళ్ళు ఫెమినిస్టులు శివాజీ తప్పు మాట్లాడాడు అని మీరు అంటున్నారు కదా, సామాను అన్నదానికి మీరు అంటున్నారు కదా, మనం అదే అడుగుతున్నాం. ఎవరైనా సరే ఆయన మీద కంప్లైంట్ పెట్టిన వాళ్ళు, ఆయన్ని తప్పు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పు పట్టండి, కానీ మీరు ఫస్ట్ క్షమాపణలు చెప్పి తప్పు పట్టండి. నేను నా లైఫ్లో ఇటువంటి పని చేశాను, నన్ను క్షమించండి, నేను చేయాలనుకోవట్లేదు, ఇక నుంచి మీరు కూడా చేయకండి.
ఇప్పుడు నేను నేను ఒక ప్రశ్న అడిగాను సార్ నేను ఒక ప్రశ్న అడిగాను సార్. ఇప్పుడు సామాను అనే పదం తప్పు, క్షమాపణ చెప్పాడు, ఓకే కదా. ఇప్పుడు జబర్దస్త్లో ఎన్ని కుళ్ళు జోకులు వచ్చినాయి, అనసూయ యాంకర్గా ఉన్నారు, మరి క్షమాపణ చెప్పాలిగా.
అదే అవును,
తర్వాత చాలా పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద డైరెక్టర్, పెద్ద పెద్ద హీరోలు నటించిన సినిమాలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఛత్రపతి సినిమా, ప్రభాస్ గారు హీరో, రాజమౌళి గారు డైరెక్టరు, వాళ్ళిద్దరూ కూడా పెద్ద హీరో పెద్ద డైరెక్టర్. గుండు సూది గుచ్చుకుందని ఒక పాట, బూతేగా. ఇప్పుడు అనసూయను తీసుకుందాం ఎగ్జాంపుల్, వేరే వాళ్ళని వద్దులేండి కానీ అనసూయనే తీసుకుందాం. సూయ సూయ అనసూయ అని సుప్రీం సినిమాలో పాట ఉంటుంది, దాంట్లో బూత్ డైలాగులు ఉన్నాయి, బూత్ మాటలు ఉన్నాయి, డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్నాయి. మరి క్షమాపణ చెప్పాలిగా. ఇప్పుడు సరుకు అనేటువంటి పదం తప్పు అని అంటున్నారు. ఆ సరుకు అనేటువంటి పదంతో, సామాను అనేటువంటి పదంతో పెద్ద సినిమాలో పాట వస్తుంది.
మరి రామ్ చరణ్ క్షమాపణ చెప్పాలా, లేదో డైరెక్టర్ క్షమాపణ చెప్పాలా?
సి కాదు కాదు, ఇక్కడ ఏమంటుందంటే ఆవిడ సమాధానం ఏంటంటే దీనికి, సినిమాని సినిమాలాగా చూడండి, సినిమాకి నిజ జీవితానికి తేడా అర్థం చేసుకోండి. ఓకే, సినిమాని సినిమాగానే చూసేటైతే నో స్మోకింగ్ అని ఎందుకు రాయాలి? అది చూసి వీడు ఇన్ఫ్లుయెన్స్ అవుతాడనే కదా కదా.
అంతేగా.
సరే వదిలేద్దాం, సినిమాని సినిమాగానే చూద్దాం. సినిమాలో నువ్వు ఒక క్యారెక్టర్ చేసావు. ఇప్పుడు నేను తిట్టినా నిన్ను కాదు, ఆ క్యారెక్టర్ని తిట్టాను. దాంట్లో ఒక చెడ్డ అమ్మాయి ఒక వ్యాంప్ క్యారెక్టర్ చేసి ఆ వ్యాంప్ క్యారెక్టర్ అలాగే చేస్తారు కాబట్టి ఆ వ్యాంప్ క్యారెక్టర్కి ఆఖరికి జీవితం నాశనం అయిపోయింది కాబట్టి మీరు అలా వ్యాంపుగా చేయకండి అని చెప్పడం అనేది ఒక ఒక రకమైన జస్టిఫికేషన్ కదా. ఇప్పుడు అది సినిమాలో శివాజీ పోకిరి వేషం వేసి ఎవరో ఉన్నాను నడుము గిల్లాడు అనుకుందాం. ఆ నడుము గిల్లిన తర్వాత ఆయనకి ఏదో దేహశుద్ధి జరిగిందో, తిట్టారో కొట్టారో, ఆయన తర్వాత చేశాడు. సో ఇక్కడ ఒక చెడ్డబ్బాయి చెడ్డబ్బాయి చెడ్డ పనులు చేస్తే ఇలా జరుగుతుంది అని చూపించడం మోరల్. అలా కాదు, నేనే లేకపోతే నేను హీరోయిన్ హీరో చేస్తూ మంచి పనులు చేస్తూ ఇటువంటి ఏదో పనులు చేస్తూ ఇస్తే మెసేజ్ అది తప్పు. ఇక అసలు సినిమానే తీసేద్దాం. సినిమా అంటే నువ్వు వేరే పేరు పెట్టుకొని చేసావు. ఇప్పుడు నేను అనసూయ అని నువ్వు చెప్తూ చేస్తున్న వాటి గురించి మాట్లాడదాం. ఓకే, అనసూయను చూస్తే కిక్కు రాదా?
అవును, జబర్దస్త్లో ఉంది అది.
ఆయన దానికి తర్వాత చాలా రీచంగా దాన్ని ఏమంటారు, నీ మాది లేస్తుంది మీది పడిపోతుంది ఏదేదో మాట్లాడతాడు ఆయన శేషు. ఆయన ఆయన మాట్లాడింది కూడా తప్పే. మీరు గమనించండి ఒక్క మాట, ఇక్కడ చాలామంది అందరూ గమనించాల్సింది ఏంటంటే జబర్దస్త్లో చాలామంది బూతులు డబల్ జోకులు మాట్లాడినా, చాలామంది అనసూయ కన్నా దిగజారుడు డ్రెస్సింగ్ వేసుకున్నా కూడా వాళ్ళందరినీ ఎందుకు ట్రోల్ చేయలేట్లేదు, అనసూయను లేకపోతే చిన్మయిని ఎందుకు తప్పుపడుతున్నారు మీరు గమనించారా? గమనించారా? ఎందుకంటే వీళ్ళు నీతులు చెప్పడానికి వస్తున్నారు. ఇది జీర్ణించుకోలేకపోతున్నారు జనాలు. అంటే నువ్వు చేసేవేమో అటువంటివి ఉన్నాయి, చెప్పేవేమో ఇవి. ఈ డబుల్ స్టాండర్డ్ అస్సలు తట్టు తట్టుకోలేకపోతున్నారు జనాలు. ఇప్పుడు నువ్వే అటువంటి డ్యాన్స్లన్నీ చేసి యూత్ని ఇది కిక్కే కిక్కే అనసూయ చూస్తే కిక్కే కదా అని మాట్లాడుతున్నావు. అంటే కిక్కెక్కాలనే కదా నువ్వు కోరుకుంటున్నావు. యూత్ అందరికీ కిక్కెక్కిచ్చి వాళ్ళని ఒక తప్పుదోవలో నడిపిస్తూ మళ్ళీ ఏయ్ మీరు పద్ధతిగా ఉండాలి అని చెప్పి బయటకు వచ్చి సందేశాలు ఇస్తావు. ఎవరు చెప్పాలి ఈ సందేశం?
పాటించే వాళ్ళు చెప్పాలి.
నువ్వు చెప్పచ్చు, లేకపోతే ప పద్ధతిగా ఉండేవాళ్ళు చెప్పచ్చు. ఒకవేళ నువ్వు చెప్పాలి అయినా సరే నువ్వు చెప్పాలి అనుకున్నావు అనుకో, నువ్వేం చెప్పాలి? నేను పొరపాటున ఇటువంటివన్నీ చేశాను, నా ఐడియాలజీ అది కాదు, ఇక నుంచి నేను అటువంటివన్నీ చేయబోను. ఎందుకంటే సీతారామ శాస్త్రి గారు కూడా ఒకప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో బాగుందమ్మో బత్తాయికాయ అని చెప్పి రాసిన వాడిని. తర్వాత ఆయన నేనేదో అప్పుడు కొంత ప్రెషర్ వల్ల రాశాను, నాకు నచ్చకపోయినా కూడా చేయాల్సి వచ్చింది, కానీ అప్పుడు నేను సూచించే స్థాయిలో ఉన్నాను, శాసించే స్థాయిలో లేను, ఇప్పుడు నేను ఎప్పుడు కూడా తర్వాత రాయలేదు. అలాగే బాలు గారు కూడా ఇటువంటివి ఎన్నో పాటలు పాడారు. తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆయన నేను ఇటువంటివి పాడను అని చెప్పి ప్రొడ్యూసర్లకు చెప్పేశారు. ఏ సినిమాని సినిమాగా ఎందుకు చూడలేకపోయారు ఆయన? సంస్కారం.
అంటే మనిషికి
సరే సినిమా వదిలేయండి సార్, సినిమా వదిలేయండి. ఆడియో ఫంక్షన్ అయితే రియాలిటీగా జనం ముందుకు వచ్చి పెట్టేయగా.
అవును
అక్కడ కూడా హీరోలేమో నిండుగా బట్టలు వేసుకుని వస్తారు, పెద్ద మనుషులాగా గౌరవంగా పెద్ద బట్టలు వేసుకుని వస్తారు. హీరోయిన్లకు వచ్చేసరికి ఏమో వాళ్ళు వేసుకోవడం కాదు, వాళ్ళతో ఏపిస్తారు, మీకు తెలియదు కాదు అది, వాళ్ళతో టేపిస్తారు గ్లామర్ షో కోసం, గ్లామర్ డాల్ కోసం.
అవును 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 అవును
ఈ కల్చర్ని జనం మీద రుద్ది హీరోయిన్లు అంటే గ్లామర్ డాల్స్, హీరోయిన్స్ అంటే లవర్స్, అంటే హీరోయిన్ హీరో లవ్ చేసడం కూడా మనకు వచ్చే ఒక సాధనం.
అవును
సినిమాలు అట్నే కదా చేస్తుంది ఇవాళ ఇవాళ క్రియేషన్స్.
అవును
హీరోయిన్స్కి ఎక్కడ క్యారెక్టర్ ఇస్తున్నారు, ఎక్కడ మంచి పాత్ర ఇస్తున్నారు అసలు? చాలా సినిమాలు అంటే అందరినీ నేను ఒకే ఘాటిని కట్టను కానీ మేజర్గా చెప్తాను నేను మీకు.
అవును.
అంటే ఆ రకమైన కల్చర్ని జనా మీద వృద్ధి, అంటే చేతిలో సిగరెట్ పెట్టి మేము తాగమన్నామా అని, చేతిలో మందు పెట్టి మేము తాగమన్నామా అని చెప్పేసి ఏంటిది
ఇప్పుడు వీళ్ళు ఎంత డబుల్ స్టాండర్డ్స్ అంటే, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రిఫార్మర్ ఆయన ఏంటంటే మద్యపాన నిషేధం జరగాలి, ప్రజలందరూ బాగుండాలి అని
అని మందు తాగుకొని చెప్తాడు.
అక్కడ చేస్తున్నాడు, ఒక ఉద్యమం చేస్తున్నాడు ఆయన. మందు తాక్కుంటూ చెప్పడం కాదు, ఆయన ఉద్యమం చేస్తున్నాడు.
ఎవరు చేస్తున్నారు? ఓకే
ఆయన చాలా చాలా ఉద్యమాలు చేసి పెద్ద అవన్నీ అని చెప్ చేస్తున్నాడు.
ఓకే, నిజంగా రియాలిటీలో చేస్తున్నాడు. Okay done.
అయితే తర్వాత కొన్నాళ్ళకి ఎవడో ఇట్లాగే నీలాగా ఒక స్టింగ్ ఆపరేషన్ చేసి ఈయన అసలు ఏం చేస్తాడంటే, ఆయనకు ఒక లిక్కర్ షాప్ ఉందంట. ఏముంది?
లిక్కర్
లిక్కర్ షాప్ ఉందంట. ఆయన రోజు జనాలకి మందు అమ్ముతూ బయట మరి ఏదో ఒక పబ్లిసిటీ కోసమో లేకపోతే ఒక మంచి పోస్ట్ గవర్నమెంట్లో ఏదైనా తెప్పించుకోవడం కోసం, ఒక పొలిటికల్ లీడర్ అవ్వడం కోసం బయట అన్నీ ఇలా చెప్పేసి ఆయన అమ్మేదేమో బయ ఇది వన్.
<laughs>
ఇప్పుడు ఈ బయటకు వచ్చిన తర్వాత అప్పటిదాకా అభిమానించిన నేను, ఓకే, అరే మా నా మన నాయకుడు రా మద్యపానం నిషేధించడానికి వచ్చాడు అనుకుని నేను, ఏ బుద్ధుందా నీకు అసలు, నువ్వు చెప్పేదేంటి చేసేదేంటి అంటాం కదా. ఇప్పుడు వీళ్ళకి జరిగింది కూడా అదే. ఇప్పుడు వీళ్ళు బతికేది దేని మీద? ఈ సోకాళ్ళు నటించే హీరోయిన్ల గురించి మాట్లాడట్లా, అంటే మహానటి సావిత్రియో లేకపోతే వీళ్ళ గురించి కాదు, ఓన్లీ ఒక ఐటమ్ సాంగులు చేసుకొని నాలుగైదు గ్లామర్ షోలు చేసేసుకొని వెళ్ళిపోయే హీరోయిన్లు ఎవరైతే ఉన్నారో, ఆర్ ఎల్స్ ఈ గ్లామర్ మీద సర్వైవ్ అవ్వాలి అనుకునేవాళ్ళు, సినిమాల్లోనే కాదు ఇన్స్టాగ్రామ్లో కూడా ఇటువంటి అంగాంగ ప్రదర్శన చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బతికేదే ఇటువంటి కామం ప్రకోపించే దీని మీద.
సార్ నేను ఒక విషయం చెప్తాను సార్.
కాదు, నువ్వు నువ్వు మందమ్ముతూ మందమ్ముతావు, జనాలకి అందరికీ మందు తాగండి అని అలవా అలవాటు చేస్తావు, అంటే నువ్వు ఐటమ్ సాంగులు చేస్తావు, జనాలందరికీ ఒళ్ళు చూపించి వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ చేసేట్టు చేస్తావు.
ఇప్పుడు ఒక మాట ఒక్క మాట
బయటకు వచ్చి ఏయ్ మందు తాగడం తప్పు అని చెప్తావా? ఏ నీకేమో అంటే ఒకవేళ కనుక నువ్వు చెప్పింది నిజమయ్యి ప్రతి ఒక్కడు కూడా మందు తాగడం మానేస్తే నీ లిక్కర్ షాప్ పరిస్థితి ఏంటి?
ఓకే, నువ్వు లిక్కర్ షాపు పెట్టుకొని మందు తాగద్దు అని చెప్పి బయటికి చెప్పడం అనేది ఒక సూడో ఉద్యమం. అలాగే సూడో ఫెమినిజం అనేది ఉంటుంది. అదేంటంటే మీరు సంపాదించుకోవడానికి మీరు బూతులు పాడతారు, బూతు డ్యాన్సులు వేస్తారు, బూతు మాటలు మాట్లాడతారు, కానీ బయటకు వచ్చి అపర నీతులు చెప్తుంటారు.
ఇప్పుడు నీతులు చెప్పడానికి వచ్చేసరికి నేను ఒక మాట చెప్తా. ఒకప్పుడు గాంధీ గారిని ఒక స్కూల్కి పోయినప్పుడు మా పిల్లవాడితో బెల్లం మానిపించాలండి, మీరు చెప్తే మానతాడు, మేము చెప్తే వింటలేదు, మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరు చెప్తే ఖచ్చితంగా బెల్లం తింటాం మానేస్తాడు అని గాంధీ గారిని ఒక తల్లి అడిగిద్దారు పిల్లవాడికి చెప్పమని. గాంధీ గారు నాకు ఒక నెల సమయం కావాలని అడుగుతాడు. నెల సమయం కావాలని అడిగితే సరే, మరొక నెల తర్వాత ఆ స్కూల్కి వస్తాడు. ఆ పిల్లవాడికి బెల్లం తినకరా నాన్న అని చెప్తాడు. ఈ మాట చెప్పటానికి నెల రోజులు ఎందుకు సమయం తీసుకున్నారని ఆ తల్లి గాంధీ గారిని అడిగిద్దట. అమ్మ నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉంది, నేను ఆ అబ్బాయికి చెప్పాలంటే ముందు నేను మానేయాలి కదా, అందుకే నేను మానేసి వచ్చానని చెప్తాడు. ఇలా ఉండాలి నీతో చెప్పడానికి.
అంతే, అబ్సల్యూట్లీ. పాయింట్ ఏంటంటే ఇక్కడ నీతులు చెప్పడానికి కారణం ఏంటి? ఫస్ట్ పాయింట్ కారణం ఏంటంటే వీళ్ళని వీళ్ళు ఒక మహిళా నాయకురాల్లాగా ఎక్కడైనా సరే మహిళ మీద ఏదైనా ఒక కామెంట్ వస్తే దానికి మేమే ఇది రాస్తారు కదా, వాయిస్ ఆఫ్ ఉమెన్ అని పెట్టి ఒక ఐదు మంది పేర్లు పెట్టారు దాని కింద. సో ఒకసారి వీళ్ళకి నిజంగా ఉందా అంత చరిత్ర? నిజంగా ఉన్న వాళ్ళైతే, అండ్ వీళ్ళని ఎవరన్నా ఎన్నుకున్నారా ఈ మహిళలు? ఈ పది కోట్ల మంది తెలుగు మహిళలు ఎవరన్నా సరే మీరు మా నాయకురాలుగా రండి, మీరే మా నాయకురాళ్ళు, ఒక చిన్మయి ఒక అనసూయ చెప్తేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది మగాళ్ళకి అని చెప్పి ఎవరన్నా ఎన్నుకున్నారా? లేదు. నిజానికి వీళ్ళందరూ చీ కొడుతున్నారు వీళ్ళని. మామూలుగా ఇవాళ అమ్మాయిలు ఆడాళ్ళు అందరూ కూడా పచ్చి పొట్టు పొట్టు తిడుతున్నారు వీళ్ళని.
అమ్మాయిలు తిరగబడ్డారు. అవును.
అండ్ మీరు అనుకుంటున్నారు నా అన్వేషణే ఇది చేస్తున్నారని చెప్పి, ఇటువంటి నీతులు చెప్పే అలాగే డబుల్ స్టాండర్డ్స్ ఉండే మహిళలకి అన్ఫాలోయింగ్ గట్టిగా జరుగుతుంది బయట.
ఒకసారి మీ మొబైల్ తీయండి, ఒకసారి చెప్తా. సుమా గారికి వెళ్ళ సుమా గారి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళండి, లేదా ఫేస్బుక్కి వెళ్ళండి, మీ ఇష్టం.
Okay,
ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు sir?
one point five million,
ఒక్కసారి అనసూయకి వెళ్ళండి, వన్ మిలియన్.
one million. ఓ ఆవిడకన్నా సుమగారు ఎక్కువ.
అంటే సుమ గారు కేవలం యాంకర్ మాత్రమే, ఆమె సినిమా యాక్ట్రెస్ కూడా, సినిమాలో నటి కూడా అనసూయ. ఐటమ్ సాంగ్ చేశారు, యాక్ట్రెస్గా నటించారు, చేశారు. ఎందుకు సుమ గారికి ఇంత అభిమానం? కేవలం యాంకర్ మాత్రమే. తనేమి రీల్స్ చేయరు, తనేమి పెద్దగా ఫోటోషూట్లు అవి ఇవి పెద్దగా ఏం పెట్టుకోరు, తను కేవలం తన మాటలతో జనాన్ని కట్టిపడేస్తారు. కానీ సుమ గారికి ఎందుకు ఫాలోయింగ్ ఉన్నారు? రియాలిటీలో మనం అర్థం చేసుకున్నప్పుడు అంటే ఏమాత్రం ఏ రోజు బాడీ చూపించలేదు సుమ గారు.
ఇక్కడ ఈవిడ ఫాలోయర్స్ వేరు, ఈవిడ ఫాలోయర్స్ వేరు కంప్లీట్గా. ఈవిడ ఫాలోయర్స్ ఎవరు? చాలామంది మహిళలు ఉంటారు, ఫ్యామిలీలు ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు.
అంటే అంటే నేను ఆ మాట ఎందుకు చెప్పానంటే
ఈవిడ ఫాలోయర్స్ లేదు లేదు ఇక్కడ వినాల్సింది కార్తిక్, ఈవిడ ఫాలోయర్స్ ఎవరు? ఎక్కువగా గ్లామర్ని ఇష్టపడేవాళ్ళు, అంగాంగ ప్రదర్శన ఇష్టపడేవాళ్ళు, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఆ డబుల్ మీనింగ్ బూత్ జోకులు వినడానికి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది దీనికి ఉంటారు. వీళ్ళలో ఎవరుంటారు ఎక్కువగా? యూత్ ఉంటారు. ఆ యూత్లో కూడా ఎవరుంటారు? వల్నరబుల్, నువ్వు నేను కాదు, వల్నరబుల్ ఏజ్లో మేబీ ఒక పదమూడేళ్ళు, పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఓ పద్దెనిమిది ఏళ్ళు, వీళ్ళందరికీ కూడా నిజమేది మంచి ఏది అనే ఒక మీమాంసలో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో ఒకవేళ చెడిపోవడానికి ఆస్కారం ఉండే వాళ్ళకి కూడా ఆ ఏజ్ వాళ్ళు విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆ మేబీ ఆ గ్లామరు, ఆ అట్రాక్షన్ వల్ల ఉండొచ్చు. ఈ వాళ్ళ వీళ్ళందరూ కూడా ఎవరైతే తప్పు పడుతున్నారో, ఈవిడ చేసింది తప్పు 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 అని చెప్పి చెప్తున్నారు అంటే ఈవిడ ఏం తిడుతుంది? మగాళ్ళని, వీళ్ళనే తిడుతుంది. మళ్ళీ వీళ్ళే కదా, ఈ మోకే, నువ్వు నేను కాదు. ఆ మీద పడి లేకపోతే విపరీతంగా కామెంట్లు పెట్టి చేసే వాళ్ళందరూ ఎవరు? ఈ మోకే. ఈవిడ ఫాలోయర్సే ఇటువంటి పనులన్నీ చేస్తుంటారు. అంటే ఈవిడ ఫాలోయర్స్ని ఈవిడే తిట్టుకుంటుంది బేసికల్లీ, అంతే కదా, నువ్వు నేను కాదు కదా. ఈవిడ ఫాలోయర్స్ని ఈవిడే తిట్టుకుంటుంది. వాళ్ళు నానా పొట్టు పొట్టు తిట్టుతున్నప్పుడు సిగ్గు లేకుండా వాళ్ళు ఇంకా అందులోనే ఉంటారా, లేదు బయటకు వస్తారా?
ఓకే.
ఇప్పుడు ఏంటంటే
కాదు, ఇంకో మాట నేను నా నా నేను ఒక్క మాట కంప్లీట్ చేయను. ఇందాక కూడా ఎందుకు ఫాలోవర్స్ చెక్ చేయించానంటే, ఎగ్జాంపుల్ ఒక రాంగ్ ఉంది ఇండస్ట్రీలో, ఇలా అయితేనే జనం అంటే కమర్షియల్ వైబిలిటీ ఉంటుంది, ఇలా అయితేనే టాలెంట్ అంటే ఎంకరేజ్ చేయబడిద్ది, ఇలా అయితేనే అవకాశాలు వస్తాయని చాలామంది అనుకుంటా ఉంటారు. కానీ
వస్తాయి వస్తాయి వస్తాయి, అది నిజం, నువ్వు చెప్పేది అబద్ధం కాదు. నేను ఎక్కడ ఎక్కడ వీళ్ళు మిస్ అవుతారంటే, నువ్వు అంగంగా ప్రదర్శన చేస్తూ లేకపోతే ఇటువంటి పోస్టులు పెడుతున్నావు అంటే ఖచ్చితంగా నీకు ఫాలోయింగ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది ఫాలోయింగ్. కానీ ఈ ఫాలోయింగ్ ఎప్పుడు పడిపోతే చెప్పనా, అవి చేస్తూ సడన్గా నేను ఒక మీరందరూ వెధవలు, ఇటువంటి పనులన్నీ చేయకండి, అమ్మాయిని అలా చూడకండి, ఓగో నేను ఇలా చూపిస్తాను కానీ మీరు నన్ను కామంతో చూడకూడదు, నేను ఇలా చూపిస్తాను మీరు నన్ను కామంతో చూడకూడదు సుమి, అది మీ తప్పు సుమి అని ఇటువంటి మాటలు మాట్లాడితే ఆ ఫాలోయర్ ఎవడైతే ఇప్పటిదాకా ఫాలో వాడు సర్రమని మండుతుంది, మండి అప్పుడు అన్ఫాలోయింగ్ జరుగుతుంది. నీ పనేంటి నువ్వు చేసుకో. ఇప్పుడు ప్రాస్టిట్యూట్స్ ఉన్నారు, వాళ్ళు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు, అలాగే మోడల్స్ ఉన్నారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతు ఎవ్వరూ కూడా వాళ్ళ బతుకుల్ని మనం టార్గెట్ చేయం.
అవే వేరే మైల గురించి వద్దులేండి,
మన మా నాన్న వాడిని బతకనివ్వండి, అది సమ సమాజంలో కొంతలో కొంత యాక్సెప్టెడ్ దరిద్రం అది, అయినా కూడా సరే బతుకుతున్నారనే కోణంలో చూస్తారు తప్ప, ఇప్పుడు ఒక ప్రాస్టిట్యూట్ మహిళ వచ్చి ఇదిగో రోజు మీరందరూ కూడా సంసారాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ అలా చేయకండి, రోజు నాలాగా తిరగండి, ఒక నలుగురితో ఉండొచ్చు, బోళ్ళంత డబ్బులు సంపాదించుకోవచ్చు, నేను చూడండి ఎంత ఇదిగా ఉన్నాను అని చెప్పి ఒక మీరు చూడండి మీరు మొగుడు పైసలు ఇస్తే కానీ మీరు బతకలేని స్టేజ్లో ఉన్నారు, నేను చూడండి బెంజ్ కారు కొనుక్కున్నాను, పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నాను. పిచ్చిలో ఉండకండి, భ్రమలో ఉండకండి, సంసారం ఇవన్నీ కూడా ట్రాష్, ఆడదాన్ని అణిచిపెట్టడానికి చేసిన ఇవి, వాడు పని చేయించుకోవడానికి మిమ్మల్ని పిల్లల్ని కానీ మనుషులలాగా వాడడానికి చేసిన ఈ కుట్ర, మీరంతా కూడా ఈ ట్రాప్లో పడకండి, హాయిగా నలుగురితో తిరగండి, నాలుగు బిర్యానీలు తినండి, అందులో ఏదో ఒకటి బాగుంటుంది, వంద మందితో తిరగండి, ఇలాంటివన్నీ చెప్పింది అనుకోండి ఎవరన్నా ఎవరన్నా చెప్తే ఎలా ఉంటుంది?
వదిలేండి.
వీళ్ళకి వీళ్ళని ఏం చేయాలి? బ్యాన్ చేయాలి ఫస్ట్ సొసైటీ నుంచి. అట్లా చెప్పేవాళ్ళు మీ పని మీరు చేసుకుని ఏదో బతుకుతున్నారు, బతు అంతవరకు ఓకే, కానీ సొసైటీనే నాశనం చేయడానికి మీరు వస్తే అప్పుడు మనం ఏం చేయాలి?
గట్టిగా అమ్మాయిలే రియాక్ట్ అవుతున్నారు సార్ ఖచ్చితంగా.
అందుకని రియాక్ట్ అవుతున్నారు.
అవును.
నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి చాలా గట్టిగా, అంటే నీ ఔకాత్ ఏంటి, నీ ఔకాత్ ఏంటి, నువ్వు చేసే పనులేంటి, నువ్వు చెప్పేవేంటి అది.
Thank you sir.